ఇంతవరకు మనం పాతేసుకుంటే చక్కగా ఈ మొక్క అంతా కూడా మళ్ళీ చక్క చిగుర్లు వచ్చి కొంచెం అలాగా అటు ఇటు గ్రీన్గా ఉండి మధ్యలో ఏదో లైన్ లాగా షేడ్లా వచ్చింది కదా, ఈజీగా మనం దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇది multivitamin plant అని. చూస్తున్నారు కదా, ప్లాంట్ అయితే ఎంత హెల్తీగా ఎంత ఇలా ఫ్లవర్స్లా వచ్చి చక్కగా ఇవైతే ఇలా కాయల్లాగా అయితే అవుతాయి. వీటిలోని మన హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసెట్ gardening కి స్వాగతం. ఉదయాన్నే వీడియో అయితే చేస్తున్నాను, క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక మంచి మెడిసినల్ ప్లాంట్ కోసం అనమాట. ఆ మెడిసినల్ ప్లాంట్ ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. అయితే మరి వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ ప్లాంట్ వచ్చేసి ఏంటనేది చూసారా, మీకు అర్థమవుతుందా? ఇది అచ్చో మనం కరివేపాకులా వాడుకుంటాం, కానీ కరివేపాకు అయితే కాదండి. మీకు చాలాసార్లే చెప్పాను, ఇది వచ్చేసి multivitamin plant అనమాట. మనకి ఇప్పుడు బాగా వెలుగులోకి వచ్చిన ప్లాంట్ ఇది ఒకటి. మనకి ఏ నర్సరీస్ వెళ్ళినా సరే ఈ ప్లాంట్ అనేది అవైలబుల్గా దొరుకుతుంది. సో తప్పకుండా కొనుక్కోండి, మర్చిపోకుండా కొనండి. ఇది మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అనమాట. కరివేపాకు కంట మంచి ఔషధ గుణాలు అయితే దీంట్లో ఉన్నాయి. ఆల్రెడీ చాలాసార్లు మీకు షేర్ చేశాను, కోసాను, వాడాను, చాలా చూపించాను. చాలామంది అడుగుతున్నారు అసలు ఈ మల్టీవిటమిన్ ప్లాంట్ ఉంటుందా అని. వారందరి కోసం ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఔషధ గుణాలు ఉన్న మెడిసినల్ ప్లాంట్ అనమాట ఇది. ఇక్కడ చూస్తున్నారా, ఇది పెరినియల్ ప్లాంట్ అండి. ఇది మనకి ఎన్నో ఏళ్ళు బ్రతికే ప్లాంట్ అనమాట. అది కూడా ఇది ఆకుకూరల జాతికి సంబంధించిందే అయినప్పటికీ కూడా ఇదేంటంటే నిత్యం మనం హ్యాపీగా దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు, కోసుకోవచ్చు, వాడుకోవచ్చు. మంచిగా మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా మన ఒంట్లోకి అయితే పంపించుకోవచ్చు. అలాగే ఇది ఆయుర్వేదంలో కూడా మంచి మెడిసినల్గా యూస్ చేస్తారనమాట. అలా మనం ఆ మందులు వాడుకునే కంటే ఇలా డైరెక్ట్గా మనం మొక్క తెచ్చి పెట్టుకుంటే చక్కగా దాంట్లో ఉన్న పోషకాలు, దాంట్లో ఉన్న ఆరోగ్యంకి సంబంధించిన ఔషధ గుణాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా అంటే ఆకు డైరెక్ట్గా కాదండి, దీన్ని కుక్ చేసి వాడుకోవాలి, లేదంటే పౌడర్ చేసి వాడుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చక్కగా దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, కారం పొడి చేసుకుంటాం కదా ఇడ్లీలోకి. రామచిలకలు చూసారా, మార్నింగే కదా హడావిడిగా తిరుగుతూ ఉంటాయి అనమాట ఫుడ్ కోసం. ఫుడ్ పెడతాం అనమాట, ఆ ఫుడ్ కోసం తిరుగుతూ ఉంటే. సో దీన్ని ఏంటంటే మనం చక్కగా కారం పొడి అండి, మనం ఇడ్లీలోకి చేసుకుంటాం కదా, అలాగే అన్నంలో కూడా చేస్తుంది అనమాట మమ్మీ కారం పొడి. ఒక్క ముద్దకైనా ఫస్ట్ ముద్ద అది తినాలన్నమాట. ఇంట్లో అది అలవాటు అయిపోయింది. కంది పొడి కానీ, కారం పొడి కానీ, కరివేపాకు పొడి కానీ, మునగాకు పొడి కానీ, ఇవన్నీ కూడా అలవాటు చేశారు మన పెద్దవాళ్ళు, మనం మన పిల్లలకి నేర్పించాలి. సో అలాగే ఇది కారం పొడిగా కూడా చేసుకొని హ్యాపీగా తినచ్చు అనమాట. చూస్తున్నారా, దీనికి కాయలు ఇలా ఉన్నాయి. యాక్చువల్గా ఈ ప్లాంట్ వచ్చేసి నేను వన్ ఫిఫ్టీ రూపీస్ కొన్నాను. చాలా ఏళ్ళు అయిపోయిందండి, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనమాట ఈ ప్లాంట్ కొని. చక్కగా బుషీగా రెడీ అయింది. అలాగే ఇక్కడ స్టెమ్స్ తీసుకొచ్చి ఇగోండి ఇక్కడ పెట్టాను. ఇది కూడా అలానే పెద్దది అయిపోయింది. చూస్తున్నారు కదా, కాండం కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత బల్జ్గా చాలా బాగా ఎదిగిందనమాట. ఇవి వచ్చేసి మనకి విత్తనాలతో కూడా మనం వీటిని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే లేట్ ప్రాసెస్ అనమాట. అలాగే మనం స్టెమ్ కటింగ్స్ పెట్టుకుంటే మటుకు ఖచ్చితంగా తొందరగా ఎదుగుదల అనేది ఉంటుంది. అలాగే మొక్క కూడా చాలా హెల్తీగా వస్తుంది అనమాట. టైం టేకెన్ ప్రాసెస్ కదండి, విత్తనాలు పెట్టుకోవాలి, అవి ఎదగాలి, ఎదిగిన తర్వాత మనం కోసుకోవాలంటే చాలా నాళ్ళు పడుతుంది. అందుకే స్టెమ్ కటింగ్స్ నేను పెడుతున్నాను. స్టెమ్ కటింగ్స్ పెట్టిన తర్వాత చాలా బాగా వచ్చినాయి అనమాట. ప్రతిరోజు ఇది చారులో కానీ పప్పులో కానీ లేదంటే ఏదన్నా ఫ్రై చేసుకునేటప్పుడు మనం ముందుగా తాలింపు పెట్టుకుంటాం కదా, అందులో కూడా ఒక రబ్బ ఇలా తీసేసి కడిగి చక్కగా వేసుకోవడమే చాలా మంచిదన్నమాట. మంచి విషయాలు తెలిసినప్పుడు మనం షేర్ చేయాలి, చక్కగా వాడుకోవాలి. ఇక్కడ చూస్తున్నారండి, ప్రతిసారి నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మొక్క అనేది పైకి ఎదగనివ్వట్లేదు. కొంచెం బుషీగా మనకి అందుబాటులో ఉంటే మొక్క అనేది జబ్బరగా పెరుగుతుందన్నమాట. మనకి కోసుకోవడానికి బాగుంటుంది. మీదకి వెళ్ళిపోయిన తర్వాత మనం అయితే కోసుకోలేం కాబట్టి మొక్క అంతా కూడా ఎప్పటికప్పుడు ఇలా ప్రూన్ చేసుకుంటూ ఉంటాను. ప్రూన్ చేసిన ప్రతిసారి నాకు అక్కడ కొత్త జంపులు వచ్చి చక్కగా ఎదుగుతాయి అన్నమాట. ఇది మల్టీవిటమినే కాదండి, దీనికి ఇంకా చాలా పేర్లు అయితే ఉన్నాయి. అయితే దీన్ని తెలుగులోని అలాగే సంస్కృతంలోని కూడా చక్రముని అని పిలుస్తారనమాట. మనం ఏంటంటే ఈజీగా ఉన్నది, పలకడానికి బాగుంటుంది కాబట్టి మల్టీవిటమిన్ అని పిలుచుకుంటున్నాం. యాక్చువల్గా దీని పేరు వచ్చేసి చక్రముని అనమాట. అలాగే సైంటిఫిక్ నేమ్స్ కూడా చాలానే ఉన్నాయి. అలాగే ఆకుల మీద చూసుకున్నట్టే చూస్తున్నారు కదా, కొంచెం అలాగా అటు ఇటు గ్రీన్గా ఉండి మధ్యలో ఏదో లైన్ లాగా షేడ్లా వచ్చింది కదా, ఈజీగా మనం దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇది multivitamin plant అని. చూస్తున్నారు కదా, ప్లాంట్ అయితే ఎంత హెల్దీగా ఎంత బుషీగా ఉందో. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా ఫ్లవర్స్లా వచ్చి చక్కగా ఇవైతే ఇలా కాయల్లాగా అయితే అవుతాయి. వీటిలోనే మనకి సీడ్స్ కూడా ఉంటాయండి, కానీ సీడ్స్తో వేస్తే చాలా లేట్ అని చెప్పాను కదా, అందుకే నేను స్టెమ్ కటింగ్సే యూస్ చేస్తున్నాను. ఎక్కువ మొక్కలే పెట్టాను అనమాట. ప్రస్తుతానికి నా దగ్గర మూడు మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అని తెలిస్తే మటుకు ఖచ్చితంగా పిల్లలకైతే వాడతానండి. ఎందుకంటే వాళ్ళకి అన్నీ చెప్పాలి కాబట్టి, వాళ్ళకి అన్నీ తెలియపరచాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కాబట్టి వాళ్ళు బాగుంటే అన్నీ బాగుంటాయి అని చెప్పి ఇలాంటివి అయితే మటుకు ఖచ్చితంగా హెల్త్కి సంబంధించినవి ఏవైనా సరే నేను చక్కగా వాడతాను అనమాట పిల్లలకి. చూస్తున్నారా ప్లాంట్ అంతా కూడా ఎంత హెల్తీగా ఉందో.
అలాగే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులోనే విటమిన్ డి అయితే ఉండదండి. ఆ పోషకాలు అయితే ఇందులో ఉండవన్నమాట. మిగతా విటమిన్స్ అన్నీ కూడా ఇందులో లభిస్తాయి. అందుకే మనం ఏం చేయాలంటే ఎలాగో మనం gardening వర్క్ చేసుకున్న వాళ్ళందరూ కూడా మార్నింగ్ టైము లేదంటే ఈవినింగ్ టైము అంటే ఎండ ఉండేటప్పుడే కదా మనం ఈ పనులన్నీ చేసుకుంటాం కదా, gardening పనులన్నీ. దాని ద్వారా మనకి విటమిన్ డి అయితే అందుతుంది. అందుకే ఏంటంటే కంపల్సరీ ఇప్పుడు రోజుల్లో మనకి ఏదైనా ఒక మంచి విషయం తెలిసినా, ఒక మంచి ప్లాంట్ కోసం తెలిసినా సరే ఖచ్చితంగా ఆ ప్లాంట్ అనేది కొనండి. కొనుక్కొని చక్కగా వాడుకోండి. ఎందుకంటే ట్యాబ్లెట్స్ వాడడం అనేది తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్లో కూడా సారవంతం లేదు కాబట్టి మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేస్తున్నాం. ఫేస్ చేయకుండా ఉండాలంటే కొంచెమైనా ఔషధ గుణాలు ఉన్న ఇలాంటి మొక్కల్ని తెలుసుకొని తెచ్చుకొని పెంచుకొని వాడుకుంటే కొంచెం మనం హెల్త్ కాపాడుకోవచ్చు అనమాట. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే అందరూ కూడా వీక్ అయిపోతున్నారు. మెయిన్ ఏమవుతుందో తెలీదు కానీ అందరూ కూడా వీక్గా ఉంటున్నారు, కొంచెం స్టామినా తగ్గిపోతుంది. ఇంత వర్క్ చేసినా సరే ఎంతో అలసటగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే దీని మీద ఏదో బుర్ర పెట్టాలని చెప్పి ఇవన్నీ కూడా వాడడం అనేది స్టార్ట్ చేశారనమాట. అందుకే మీకు షేర్ చేస్తున్నాను, మంచి విషయం కదండి. సో తప్పకుండా ఈ మల్టీవిటమిన్ ప్లాంట్ కోసం ఇంకా ఏదన్నా ఎక్స్ట్రాగా మనకి కావాలి, నాలెడ్జ్ షేర్ చేసుకోవాలి, నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకున్నా సరే ఖచ్చితంగా గూగుల్లో సెర్చ్ చేయండి. దీనికోసం అయితే చాలానే ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదిగోండి ముదారుగా ఉన్న స్టెమ్ వచ్చేసి మనం తీసుకొని చక్కగా ఇదిగోండి ఇదిగోండి ఈ జంపులు ఇవన్నీ కూడా తీసేసి ఇదిగోండి చూసారా, ఇంతవరకు మనం పాతేసుకుంటే చక్కగా ఈ మొక్క అంతా కూడా మళ్ళీ చక్క చిగుర్లు వచ్చి మొక్క అంతా కూడా చాలా హెల్తీగా అవుతుంది అనమాట. కంపల్సరీ ఎక్కడైనా మల్టీవిటమిన్ ప్లాంట్స్ మీకు నర్సరీ నుంచి తెచ్చుకోకపోయినా మీ ఫ్రెండ్స్ దగ్గర ఉన్న ఎక్కడైనా మీ చుట్టుప్రక్కల ఎక్కడైనా ఉన్నా సరే ఒక్క కొమ్మ అడిగి తెచ్చుకోండి. హ్యాపీగా మనం దీన్ని ఈజీగా కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే ఈ మొక్కకి మనం వాటరింగ్ అనేది సఫిషియెంట్గా వేసుకోవాలి, ఎండలో పెట్టుకోవాలన్నమాట. అంటే ఏదో షేడ్ ప్లేస్లో పెడదాం ఆకుకూర కదా అనే టైప్ కాకుండా దీన్ని కంప్లీట్గా సన్లైట్ ఉండే ప్లేస్లోనే దీన్ని పెట్టుకోవాలి. రోజు అనేది వాటరింగ్ పోసుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే మనకి ఇచ్చుకోవాలనుకుంటే ఒక గుప్పెడు మెన్యూర్ అండి, ఏదైనా కావచ్చు, అది కౌడంగ్ మెన్యూర్ కావచ్చు, లేదంటే కంపోస్ట్ అవ్వచ్చు, లేదంటే కిచెన్ వేస్ట్ అవ్వచ్చు, కూరగాయల తొక్కలు అవ్వచ్చు, ఏదో ఒకటి కంపోస్ట్ ఒక గుప్పెడు నెలకు ఒకసారి ఇచ్చుకుంటే సరిపోద్ది అనమాట. అంతకుమించి ఈ మొక్క మీద ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పెస్ట్ కూడా సాధారణంగా పట్టదు. ఒకవేళ పట్టినా లీఫ్ కర్ల్ ఉంటుంది కదా, అది పడుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనం పుల్లటి మజ్జిగ కొంచెం ఇలాగా చిలకరించుకుంటే సరిపోతుంది అనమాట. అంతకుమించి ఏం లేదు. ఈ మొక్కకున్న ప్రాబ్లం అయితే ఏమీ లేదండి. ఈజీగా హ్యాపీగా జీరో బడ్జెట్లో దీన్ని పెంచేసుకోవచ్చు. సో ఇప్పుడే తప్పకుండా వీడియో చూసిన వెంటనే ఎక్కడైనా ఉంటే వెంటనే ఆ నర్సరీకి వెళ్ళి తెచ్చుకొని చక్కగా మొక్క పెంచుకోండి. నేనైతే కిందన పెట్టాను, ఒకటి వచ్చేసి కుండీలో పెట్టాను, ఇంకోటి వచ్చేసి చిన్న టబ్లో పెట్టాను అనమాట. ఫిఫ్టీ రూపీస్ టబ్లో చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ప్లేస్ లేదని అనుకోకుండా మంచి మొక్క మనకి తెలిసింది కాబట్టి ఇప్పుడు ఆ మంచి మొక్కని తెచ్చుకొని ఇంట్లో పెంచుకుందాం. ఓకేనా? అందరూ కూడా అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా? సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. సమస్త లోక సుఖినో భవంతు.